హలో ఫ్రెండ్స్, ప్రతిసారి నేను షిప్ ఎక్కే ముందు మీ అందరితో నా మనసులో ఏవైతే భావాలు ఉన్నాయో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఈసారి చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కంటిన్యూగా మానుషితోటి అద్వితితోటి, ఎక్కువ నేను అత్తయ్య మామయ్యతోటి ఉన్నాను. అమ్మ నాన్న యూఎస్లో ఉన్నారు స్టార్టింగ్లో. సో లాస్ట్ వన్ మంత్ నుంచి వెళ్ళి అమ్మ నాన్న కూడా హై- హైదరాబాద్కి వచ్చారనమాట. సో అటు ఇటు మానుషితోటి ఎంత బాండింగ్ అంటే ఇక ఆ మొత్తం తనతోనే టైం స్పెండ్ చేసి ఎలా అయిపోయిందంటే మళ్ళీ ఒకేసారి షిప్లో వెళ్ళాలి అని అంటే ఏదో ఫస్ట్ టైం నేను షిప్కి వెళ్తున్నానా అన్న ఒక ఫీల్ అనమాట. అంతే యాంగ్జైటీ, ఒక భయము. అంటే చిన్నగా ఉన్నప్పుడు చిన్న బాబు ఫస్ట్ టైం హాస్టల్కి వెళ్తే ఎంత బాధపడతాడో ఫీల్ అవుతాడో అదే టైప్ ఆఫ్ ఫీలింగ్ నాకుంది. మనిషికి sendoff, మనిషి అది ఇది అక్కడ ఉన్నారు. నేను ఇంకా టూ అవర్స్లో బయలుదేరుతాను. ఇక్కడ మా ఇంటికి వచ్చి నేను లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. సో మనిషికి చెప్పాను వెళ్తున్నానమ్మా అంటే, "ఆ, వెళ్ళు షిప్ ఎక్కు, మళ్ళీ రేపు వచ్చేసేయ్" అంట. అంటే తనకి ఇంకా అర్థం అవ్వట్లేదు. ఎప్- అంటే నేను అప్పుడప్పుడు బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు one day or two days అట్లా అవుతుంది కదా, అట్లా మళ్ళీ వస్తున్నేమో అని అనుకుంటుంది. ఆ, మళ్ళీ కొన్ని రోజులైతే స్టార్ట్ చేసేస్తుంది, నాన్నేడి, నాన్న కావాలి. తనకి నేను ఎప్పుడు గుర్తొస్తుంది తెలుసా? మనసుకు చాలా బాధ అయిపోయి కష్టం అనిపిస్తున్నప్పుడు నాన్న కావాలి అని మంచిగా ఆ చాడీలు చెప్పడానికి ఏదో బై నేచురల్గా అయితే తనకు ఆ ఫీలింగ్ ఉన్నది. బట్ తను ఇప్పటికీ నేను ఇట్లా వెళ్తున్నాను అమ్మా అని ఇట్లా కొంచెం ఫీల్ అవుతూ చెప్తుంటే ఒకేసారి నవ్వుతూ నవ్వుతూ ఫేస్ అంతా డల్ పెట్టింది. తనకి ఎక్కడో అర్థమైంది నాన్న వెళ్తున్నాడు మళ్ళీ చాలా రోజుల వరకు రాడు అని చెప్పి. ఆ సీరియస్నెస్ తోటి ముద్దు పెట్టమ్మా అంటే కూడా అసలు సౌండే రాలేదు. అట్లా ఏదో ఇవ్వ నన్ను పంపించడం ఇష్టం లేదు అన్న లెవెల్లో ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టింది. బట్ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను ఈ four and half months frankly చెప్పాలంటే యూట్యూబ్ కోసము ఆ, నా డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ఎయిట్ అవర్స్ నిద్ర మానేస్తే మిగిలిన టైము యూట్యూబ్లో వీడియోస్ ఎట్లా పెట్టాలి, షార్ట్ వీడియోస్ అయితే పర్ డే నేను ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఫోర్ మంత్స్లో పర్ డే ఫైవ్ షార్ట్స్ పెట్టేటోడిని. అంతకుముందు అయితే నేను ఒక్క షార్ట్ టూ షార్ట్స్ అట్లా చిన్న చిన్న వీడియోస్ పెట్టేటోడిని. నాకేమనిపించిందంటే నేను ఉన్నప్పుడే ఎట్లయినా బాగా కష్టపడి ఒక స్టాండర్డ్గా ఒక రేంజ్కి తీసుకెళ్ళాలి ఛానల్ అన్న టైప్లో నేను జస్ట్ ప్యాషన్ అనే కాదు, దీని ఒక ప్రొఫెషన్ లాగా ఆహ్, తీసుకుంటే ఎట్లుంటదా అని చెప్పి ఫోర్ మంత్స్ అయితే చాలా కష్టపడ్డా. అంటే నా జాబ్ షిప్‌లో ఎంత కష్టం ఉంటదో దానికన్నా ఎక్కువనే కష్టపడ్డా. I mean షిప్‌లో నేను ఒక పది గంటలు పనిచేస్తే, ఈ యూట్యూబ్ వీడియోస్ కోసము, ఎడిటింగ్ కోసం బయట తిరిగి, ఇంకా డిఫరెంట్‌గా బయటికెళ్తే మనకు కొంచెం నాలెడ్జ్ వస్తదని చెప్పి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రమోషన్స్ మీరందరూ చూసే ఉండొచ్చు. ఆహ్, నేనేమనుకున్నానంటే యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాడు వీడేమి ఎక్కువ ఎర్న్ చేయట్లేదు అంటే వాడి ప్యాషన్ కోసము ఫ్యామిలీని పట్టించుకోవట్లేదు అన్న ఫీల్ రావద్దు. ప్రతిరోజు నేను చేసే పనికి ఎంతో కొంత ఆదాయం రావాలి అన్న ఉద్దేశంతోటి ప్రమోషన్స్ కూడా చేసేవాడిని. అలా అని చెప్పి తప్పుడు ప్రమోషన్స్ ఎప్పుడు చేయలేదు. అప్పుడప్పుడు ఏంటంటే young young entrepreneurs, women entrepreneurs చిన్న చిన్న పికిల్ బిజినెస్ పెడితే కొందరికి మనీ లేకుండా జస్ట్ వాళ్ళు పికిల్ పంపితే దానికి ప్రమోట్ చేశాను. చిన్న వాటి నుంచి వెళ్ళి పెద్ద వాటి వరకు ప్రమోట్ చేస్తూనే ఉన్నాను. ఆహ్, చాలామంది మేము వెళ్ళిన నేను, అద్వితి, మానుషి ఇంకెవ్వరం మేమందరం మా మామయ్య వీళ్ళందరం ఎక్కడ ప్రమోషన్స్‌కెళ్ళినా వాళ్ళు బాగా అంటే మీరు బాగా ఫ్రెండ్లీగా ఉంటారండి. ఎటువంటి యాటిట్యూడ్ లేదు. మంచిగా ఇట్లా ఉండేవాళ్ళు చాలా రేరు అని అంటుంటే మంచిగా అనిపించేది. ఇంకా బయట ఎక్కడైనా గుర్తుపట్టి ప్రేమతో పలకరిస్తారు చూడు, మిమ్మల్ని ఎక్కడ చూసానండి మీరు మా రిలేటివా అని ఆలోచించాను. కాదు కాదు బాబు మీరు యూట్యూబ్‌లో వస్తారు కదా! మీ పాప ఎట్లుంది? మీ పాప వాళ్ళ పిన్ని ఎట్లుంది? ఆ రేంజ్‌లో అంటే మా ఫ్యామిలీకి అంత కనెక్ట్ అయినందుకు చాలా హ్యాపీ అనిపిస్తది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు ప్రతిసారి షిప్ ఎక్కే ముందు ఒక బాధ ఏంటంటే ఇంత కష్టపడి యూట్యూబ్‌ని ఇట్లా ఆహ్, గ్రాఫ్‌ని పెంచుకొని మీదకెళ్తానా, ఈసారి వన్ మిలియన్ కూడా అయింది మన Raj Advithi యూట్యూబ్‌లో. ఒకేసారి నేను షిప్ ఎక్కగానే మెల్లమెల్లగా మొత్తం డౌన్‌ఫాల్ అవుద్ది. ఈసారి నేను అద్వితికి అదే చెప్పాను. ఎంతో కంటెంట్ నేను షూట్ చేసి పెట్టాను. రెగ్యులర్‌గా నువ్వు పోస్ట్ చేస్తూ ఉండు. ఛానల్ గ్రోత్‌ని అలానే పెంచుతూ ఉండు. లేకపోతే కనీసం ఆ రేంజ్‌లో మెయింటైన్ చేయి. కానీ కింద పడకుండా చూడు అని చెప్పాను. వాళ్ళ బాధ ఏంటంటే నేను షిప్ ఎక్కిన తర్వాత కూడా ఈ యూట్యూబ్, ఈ వీడియోస్ అన్న టెన్షన్ తోటి వర్క్ మీద ఎక్కడ ఏదన్నా తప్పు చేస్తున్నా అన్న భయంతోటి ఉంది అద్వితి. నేను ఒక్కసారి షిప్ ఎక్కినంటే నా మ్యాక్సిమం డెడికేషన్ అంతా షిప్‌లో వర్క్ మీదనే ఉంటది. అక్కడ లైఫే డిఫరెంట్ అసలు. ఒక్క నిమిషం కూడా ఖాళీ దొరకదు. ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ వస్తుందో తెలీదు. ఏదేమైనా కానీ ఒకటి ఆహ్, ఆహ్, ఇప్పుడు మీ అందరికీ ఆహ్, ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీ అందరికీ thanks. అంటే మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదే సపోర్ట్ నేను షిప్ ఎక్కిన తర్వాత కూడా అద్వితి, మానుషి, మా ఫ్యామిలీ మెంబర్స్, అత్తయ్య, మామయ్య, మమ్మీ, డ్యాడీ, పిన్ని, బాబాయ్, మానుషి వాళ్ళ పిన్ని, బాబాయ్ వీళ్ళందరూ చేసే చిన్న చిన్న వీడియోస్‌ని ఎంకరేజ్ చేయండి. వ్లాగ్స్ రెగ్యులర్‌గా పెడుతూ ఉంటారు. నేనున్నప్పుడు అంత ప్రాపర్‌గా ఎడిటింగ్ అన్నీ చూసుకుంటాను. ఒకవేళ చిన్న చిన్న మిస్టేక్స్ అయినా యాక్సెప్ట్ చేయండి. అదే ఎంకరేజ్‌మెంట్‌ని కంటిన్యూ చేయండి.
ఆహ్, అసలు నేనెవరు అని మీ అందరికీ కొత్తగా చూస్తున్న వాళ్ళకి అనిపించవచ్చు. నేను రాజశేఖర్. ఆహ్, నేను merchant Navy లో మెరైన్ ఇంజినీర్‌గా వర్క్ చేస్తుంటాను. ఒక్కసారి షిప్ ఎక్కితే నాలుగు, ఐదు, ఆరు, అప్పుడప్పుడు పదకొండు మంత్స్ కూడా కంటిన్యూగా షిప్‌లోనే ఉండే ఉంటాననమాట. సో, మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఫ్యామిలీతో ఫుల్ టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటాను. ఈ ఈ హాలిడే సె సీజన్‌లో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఈ హాలిడే మాత్రం ఫుల్ హ్యాపీ నాకు. అంటే ఈ నాలుగు అండ్ హాఫ్ మంత్స్‌లో మధ్యలో థాయిలాండ్ ట్రిప్ ఒక పది డేస్ ట్రిప్పు, ఆహ్, అత్తయ్య మామయ్యతోటి హంపి, ఆహ్, గోకర్ణ ఆ ట్రిప్పు. కొన్ని చిన్న నే నేనున్నంత సేపు మానుషి అయితే ఎక్కడ బోర్ కొట్టకుండా ప్లే జోన్‌లకి, ఆహ్, కిడ్స్ స్టూడియోలకి, బయట ప్రమోషన్స్ జరుగుతూనే తను ఎంజాయ్ చేసేటట్టు ప్లాన్ చేసేదనమాట. మంచి టూరిస్ట్ స్పాట్‌లకి, హైదరాబాద్‌లో మంచి మంచి లొకేషన్స్‌కి, అంటే ఫస్ట్ టైమ్ మా ఛానల్ ద్వారా కొత్త కొత్త ఆహ్, ప్లేసెస్‌ని కూడా ఇంట్రడ్యూస్ చేశారనమాట. నేను ట్రై చేయని ఆహ్, జోనర్ అంటూ లేకుండా నిరంతరం అయితే నిజంగా ఫ్రాంక్లీ చెప్తున్నా. ఆహ్, నేను అనుకున్న దానికన్నా ఎక్కువనే వీడియోస్ ఇవ్వగలిగాను నేను. ఆహ్, కొన్ని వీడియోస్ ఓ డెడికేటెడ్‌గా ప్రమోషన్స్ కోసం చేసిన వీడియోస్ కొన్ని ఉంటాయి. అవి ఇప్పుడు ఇంత కష్టపడుతున్నందుకు, ఆహ్, ఒక ఫ్యామిలీ కోసము ఎవరైనా కష్టపడేది మనీ రావడం కోసమే కాబట్టి అటువంటి ప్రమోషన్స్ చేసేది. ఆహ్, బట్ అది కూడా చాలామందికి ఈ జ్యువెలరీ ఇవన్నీ ఇష్టం కాబట్టే శారీ ప్రమోషన్స్ అట్లా చేసేవాడిని. నేను కాదు, ఎక్కువ అతిథితోటి చేయించేటోడిననమాట. సో, ఓవరాల్‌గా కొన్ని ఇండస్ట్రీస్‌కి కూడా వెళ్ళినాను. అంటే అన్నీ డిఫరెంట్ ఈసారైతే ఓహ్, అంటే ప్రతీది ఒక లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్ కదా! బట్ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ మధ్య యూట్యూబ్‌లో కొందరు ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్‌లని చెప్పి కొన్ని అవి తప్పని వాళ్ళకి తెలుసు. కాకపోతే డబ్బు ఆశ వల్ల వాళ్ళు ఎక్కువ చేస్తారు. ఫర్ సపోజ్ నేను ఒక నాలుగు నెలలు కష్టపడితే వచ్చిన డబ్బు ఏదైతే ఉంటుందో వాళ్ళు ఒక రెండు మూడు బెట్టింగ్ యాప్‌లు చేసి అది తెచ్చుకుంటున్నారు. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు కొందరు మీరు చూడొచ్చు, లోకల్ బాయ్ వీళ్ళందరూ జైలు పాలవుతున్నారు. అంటే అతను చదువుకోలేదని అతను చెప్తున్నాడు కానీ మిగిలిన వాళ్ళు చదువుకున్నోళ్ళు పెద్ద పెద్ద ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఆహ్, ఇండియా వరల్డ్‌కి రిలేటెడ్ ఎన్నో ఇన్ఫర్మేషన్ చెప్పే గొప్ప గొప్ప నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా డబ్బు ఆశతోటి, పేరు ఏదైనా కావచ్చు, అది బెట్టింగ్ అయినా కావచ్చు, ప్రిడిక్షన్ అయినా కావచ్చు, పేరు డిఫరెంట్‌గా పెట్టి ప్రమోట్ చేసేది ఏదైనా తప్పే. యంగ్‌స్టర్స్ మీరు మోసపోకండి. ఒక్కసారి క్లిక్ ఏదైనా తప్పు చేస్తే మొత్తం డబ్బులు పోతాయి. So, be careful and మీ పనిని మీరు హండ్రెడ్ పర్సెంట్ మనసుతోటి చేస్తే సక్సెస్ తప్పకుండా వస్తది. బట్ సైకలాజికల్‌గా చెప్పాలంటే నేను ఎన్నో విషయాలు షేర్ చేసుకోలేదు. ఆ ఎమోషనల్ మూమెంట్స్ ఈ కొన్ని మధ్యలో ఎన్నో జరిగాయి. నేను ఏదైతే లైఫ్ ఇట్లా అవ్వాలి అని ప్లాన్ చేసుకున్నానో ఆహ్, మధ్యలో ఎన్నో కామాలు, ఫుల్ స్టాప్‌లు కూడా పడే సిట్యుయేషన్ ఉంటే అవన్నీ తట్టుకొని ఇప్పుడు షిప్ ఎగ ఎక్కగలుగుతున్నాను. దాని గురించి ఒక్కసారి నేను షిప్ ఎక్కి ఒక రెండు, మూడు మంత్స్ స్టేబుల్ అయిన తర్వాత యాక్చువల్‌గా ఏం జరిగింది నా లైఫ్‌లో ప్రాబ్లము, అది మీకు తర్వాత షేర్ చేసుకుంటాను. But whatever it is, మీ అందరి సపోర్ట్‌కి నిజంగా thanks. ఇక నా ఫ్యామిలీ గురించి అద్వితి, ఫస్ట్ నీ గురించి చెప్పాలి. నేను ఎంత టెన్షన్‌లో ఉన్నా, ఎంత చిరాకులో ఉన్నా యాక్సెప్ట్ చేసి వీడింతే అన్నట్టు అడ్జస్ట్ అవుతావు చూడు. ఆహ్, బట్ యూట్యూబ్ కోసం ఇంకొంచెం కష్టపడు. మానుషి, ఆహ్, మీరందరూ అనుకోవచ్చు మానుషి అంటే ఎప్పుడు వాళ్ళ నాన్నని తిడుతూ ఉంటది అది ఇది అని చెప్పి. అదంతా ఫన్ను. అందరిది ఒకేలా ఉండదు. ఆహ్, కొందరు పిల్లలు మరీ రెస్పెక్ట్ ఇస్తారేమో ఫాదర్‌కి. మాదెలా ఉంటదంటే నేను చాలా రోజులు దూరంగా ఉండి కొన్ని రోజులు ఉన్నప్పుడు నేను ఫుల్ ఫ్రెండ్లీగా ఉంటాను. ఆహ్, ఏదో కోపం వచ్చినప్పుడు మెల్లగా గిచ్చుతాను గానీ తను కొట్టడం లాంటివి ఏం చేయననమాట. సో, నేనేదన్నా కోపంతో చేస్తే తను మై మైండ్‌లో పెట్టుకుంటది. నాన్న అది చేసిండు, ఇది చేసిండు అని చెప్పి ఏడుస్తది చూడు ఎప్పుడైనా రాత్రిపూట. వాళ్ళ అమ్మమ్మకి ఇట్లా చెప్తది. నాన్న నన్ను గిచ్చిండు తెలుసా అని చెప్పి రెండు డేస్ తర్వాత కూడా చెప్తదనమాట. సో, అంత డెలికేట్‌గా తను ఫీల్ అవుతదనమాట, నేనేదన్నా కోపంగా అంటే. అందుకే నేను తనతో ఫ్రెండ్లీగా ఉంటాను. ఆహ్, ఆ ఫ్రెండ్లీనెస్‌లో కోపంలో అప్పుడప్పుడు ముద్దు ముద్దుగా అనిపిస్తాయి. కొందరు మాకు కామెంట్‌లో పెడతారు, ఇప్పుడే నేర్పించకపోతే పెద్దయినాక కష్టమవుతదని చెప్పి. యాక్చువల్‌గా తొంభై శాతం తన లైఫ్‌లో ఏం జరుగుతుందో మీ అందరికీ చూపించట్లేదు. కొందరు ఇంట్రెస్టింగ్‌గా అట్లా అల్లరి అల్లరిగా చేస్తున్నాయి. చు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చూస్తున్నారు అన్న దాంతోటే తను క్రాంకీగా ఉన్న వీడియోస్ అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నాను. So, whatever it is, మానుషిది ఒక్కటే మిస్ అవుతున్నాను. ఈసారి ఆహ్, స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్ ఇంకా మూడు డేస్‌లో తను స్టేజ్ మీద పర్ఫార్మెన్స్. నేను అనుకున్నా తను స్టేజ్ మీద పర్ఫార్మ్ చేస్తుంటే నేనుండి లైవ్‌లో చూద్దాం అనుకున్నా. బట్ అది మిస్ అవుతున్నా. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తారు. మీరు మాత్రం మిస్ అవ్వకుండా మానుషికి సపోర్ట్ ఎప్పుడు ఇస్తారని ఆశిస్తున్నాను. సో, ఇంకా ఈసారి మా అత్తయ్య, మామయ్య, ఎస్పెష స్పెషల్‌గా మా మామయ్య ఫుల్ సపోర్ట్ చేసిండు. అంటే వీడియోస్ చేయడంలో ఎన్నో కామెడీ ట్రై చేశాను. ఆహ్, మధ్యలో కొంచెం కొన్ని అమ్మకు ఆపరేషన్ అయ్యి, నాకు కూడా జాబ్‌లో టెన్షన్స్ వల్ల కామెడీ ట్రై చేయలేకపోయాను ఒక వన్ మంత్. బట్ we ఎప్పుడు కొంచెం హ్యాపీ అనిపించిన కామెడీ అయితే చేస్తూనే ఉంటాను నేను. సో, మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you. ఇంకా చెప్పాలి అంటే ఎంతో ఉన్నాయి. మీ అందరికీ బోర్ కొట్టించొద్దు. But whatever it is, మీ అందరికీ thanks. And స్పెషల్‌గా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మా ఛానల్‌లో ప్రతి అంటే నేను అడగగానే చైతన్య మా కో బ్రదర్, బ్రదర్ అసలు తను కూడా ఇచ్చిన సపోర్ట్, తను స్పాంటేనియస్ యాక్టర్ అనమాట. అంటే ఇది ఆ! తమ్ముడు ఇది చేద్దాము అనగానే టక్కున అసలు వన్ టేక్ ఆర్టిస్ట్ అను అనిపించింది. అంటే నాకన్నా బెస్ట్ యాక్ట్ చేస్తాడు. సో, దివ్య వీళ్ళందరికీ నిజంగా thanks. ఇంకా అమ్మ, నాన్న, మా బంగారు కుటుంబం, మన కుటుంబం ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. మా ఛానల్‌ని ఇట్లనే సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Raj Advithi అండ్ మా మానుషి.